టూ పాయింట్ ఓ అయినా కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏదైనా కానీ పాలనలో విశ్వసనీయత ఉండాలి ఒక మాట చెప్తే ఒక రాజకీయ నాయకుడు అది చేస్తాడు అన్న నమ్మకం ఉండాలి దట్ ఈస్ కాల్డ్ గవర్నెన్స్ దట్ ఈస్ కాల్డ్ విలువలు విశ్వసనీయత ఈ రెండు ఉన్నప్పుడు పాలన అనేది ఆటోమేటిక్లీ బాగా ఉంటుంది ఎస్ అస్ టైం నిన్న నా ప్రిఫరెన్స్లో ఐ వాస్ మెన్షనింగ్ మోర్ అబౌట్ కార్యకర్తలకు సంబంధించిన విషయం ఎందుకంటే లాస్ట్ టైం మనం అధికారంలోకి వచ్చిన వెంటనే జూన్లో అధికారం వచ్చాం మార్చ్లోనే కోవిడ్ వచ్చింది సో ఆ తర్వాత రెండు నాలుగు సంవత్సరము తీవ్ర రాష్ట్రంలో అసలు ఫోకస్ మొత్తము కోవిడ్ మేనేజ్మెంటు రాష్ట్రానికి సంబంధించిన వనరులు మేనేజ్మెంటు ప్రజల సంక్షేమము సేఫ్టీ వీటి గురించే టైం కేటాయింపులు చేయాల్సి వచ్చింది సో ఈ నేపథ్యంలో కార్యకర్తలకు ఒక నాయకుడిగా ఒక పార్టీ నాయకుడిగా ఒక లీడర్గా కార్యకర్తలకు ఒక తండ్రిగా చేయగలిగింది బహుశా నా దృష్టిలో నేను తక్కువ చేసినానని నాకు అనిపించింది ఎందుకు అనిపించింది అని అంటే ఈరోజు తెలు ఈరోజు వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ వైఎస్ఆర్సిపి కార్యకర్తలు ఈరోజు పడతా ఉన్న బాధలు చూసి ఈరోజు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి వాళ్ళకు పెడతా ఉన్న కష్టాలను చూసి నిజంగా వాళ్ళను చేస్తూ ఉన్న హెరాస్మెంట్ని చూసి సో ఇవన్నీ చూసినాక వాళ్ళకు మంచి చేయాలి వాళ్ళ మీద ఎవరైతే సులుం ప్రదర్శించినారో వాళ్ళందరికీ బుద్ధి రావాలి పోలీస్ డ్రెస్ ఉంది కదా అని చెప్పి నేను ఇష్టం వచ్చినట్టుగా నిన్ను ఇల్లీగల్గా అరెస్ట్ చేయకూడదు దాట్ బి రెస్ అకౌంట్ సమ్ అకౌంట్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ అలాంటి వాళ్ళతో ఆ అన్యాయం చేసిన వ్యక్తితో అన్యాయం చేయబడిన వీళ్లకు సెల్యూట్ కొట్టించి క్షమాపణ చేపిస్తుంది ఒకవేళ అలా చేయకపోతే ముందు నిలబెట్టించే కార్యక్రమం చేస్తారు ఇలా ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ అంటే మీకు తోడుగా ఉంటుంది అన్న నమ్మకం కలిగించే విధంగా ప్రతి అడుగు వేస్తాం వైఎస్ఆర్సిపి టూ అహలన కార్యకర్తలకు భరోసాగా ఉంటుందని మాత్రం ఖచ్చితంగా అసలు ఆశ్చర్య విషయం నేను ఈనాడు పేపర్లు రాస్తే ఐటమ్స్ నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించింది ఒక మనిషిని ఏ రకంగా ఇరికిచ్చని తాపత్రయపడతా ఉన్నాను అసలు మిత్రు అది పెద్ద పెద్దిరెడ్డి పెద్ద పెద్దారెడ్డి పెద్ద పెద్దారెడ్డి అది రాసిందా ఈనాడు రాసింద పెద్దారెడ్డి కొడుకు మిథును పెద్దారెడ్డి కొడుకు మిథునని చెప్పి రాసి రాసి సరే మిథునికి ఏం సంబంధం ఆయన పార్లమెంట్ లోక్సభ ఫ్లోర్ లీడర్ వాళ్ళ ఆయన ఏపీ మరి ఆయనకి నాయనకి ఏం సంబంధం ഇഷ്ടം വച്ചിട്ട് ഇരിക്കണം അടു കാരോ പേര് ചെറു ആയി എവിടെയായി ആയക്കേം സംബന്ധം മധ്യാകേം സംബന്ധം അതേ എവിടോ ആശീസ് പട്ടിക ആശീസ് ഇരിക്കണം തീർക്കും പെട്ടെന്ന് ആശിഷ് പേരു ഇങ്ങോട്ട് എവിടുത്തെ ആശിഷ് പേരുത്തോ ഇങ്ങോര രാമചന്ദ്ര പേരോ വെങ്ക പേരോ സുരേഷ് പേരു ചോ എ കേസിലെ అసలు ఎవరైనా కానీ డబ్బు ఎందుకు ఇస్తాడు ఫస్ట్ ఫండమెంటల్ క్వశ్చన్ ఆలోచన చేయాల్సింది అందరూ ఆలోచన చేయండి డబ్బు ఎవడని ఎందుకు ఇస్తాడు అయ్యే రేట్లే కదా చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్నది సేమ్ బేసిక్ రేట్లే కదా ఇంకా మన హయాంలో బేసిక్ రేట్లో సేమ్ పెట్టి ట్యాక్సులు పెంచడం బేసిక్ రేట్ అదే కదా చంద్రబాబు నాయుడుకి ఇచ్చినడం వల్ల ఈనాడు రాస్తాడా చంద్రబాబు నాయుడు తీసుకున్నానే మా చంద్రబాబు నాయుడు గన్నప్పుడు ఎందుకు ఇస్తారు ఇంకా మన హయాంలో వాల్యూమ్స్ తగ్గినాయి రేట్లు షాక్ కొట్టే విధంగా ట్యాక్సులు పెంచినాయి సో ట్యాక్సులు పెంచి బేసిక్ రేట్ అట్టే ఉంచి వాల్యూమ్స్ తగ్గేట్టుగా చేసిన వాళ్ళకి ఇస్తారా లేదా చంద్రబాబు నాయుడు గారు హయా మాదిరిగా వాల్యూమ్స్ పెంచడానికి చంద్రబాబు నాయుడు హయాంలో రేట్లు కూడా పెంచినాడు పెంచడానికి రేట్లు పెంచడానికి బేసిక్ రేట్లు కూడా పెంచిన చంద్రబాబు నాయుడుకి ఇస్తారా వాళ్ళకి ఇస్తారా బేసిక్ ఫండమెంటల్ క్వశ్చన్ రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్లు బటన్ నొక్కి లంచాలు లేకుండా వివక్ష లేకుండా డిస్పర్స్ చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్ అంత గొప్పగా మా ప్రభుత్వం గురించి చెప్తాను చంద్రబాబు నాయుడు ఎందుకు చేయలేకపోతా ఉన్నాడు ఎందుకు బట్టలు నొక్కలేకపోతా ఉన్నాడు ఎందుకంటే బట్ట నొక్కితే ఏం రాదు కాబట్టి అందుకే నేను బట్టను నొక్కలేకపోతున్నాను డబ్బు మీద వ్యామోహం లేదు కాబట్టి పేరు మీద కాంక్ష ఉంది కాబట్టి చరిత్రలో నిలబడిపోవాలన్న తపన ఉంది కాబట్టి ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలన్న ఆరాటం ఉంది కాబట్టి రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు బటన్ నొత్తనా డీబిట్లో లంచం లేని పాలన ఎక్కడైనా జరిగింది అంటే వైఎస్ఆర్ సిపి ప్రభుత్వ హయాంలో అని చెప్పి గర్వంగా గొప్పగా కూడా చెప్పగలుగుతారు బేసిక్ ఒకటి గుర్తుపెట్టుకోతారు పదకొండు మంది మాకు రాజ్యసభ సభ్యులు ఉన్నారు పోయిన వాళ్ళు ఎంత ముగ్గురు పోయినారు శారీ గలుపుకుంటూ అసలు బేసిక్లీ పోయే ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే మాటే చెప్తా రాజకీయాలలో ఉన్నప్పుడు క్యారెక్టర్ క్రెడిబిలిటీ అనే పదానికి అర్థాలు చేసి రాజకీయాలలో ఉన్నప్పుడు కాలర్ ఎగ్రేషన్ అని చెప్పాలి ఫలానాడు మన నాయకుడు అది ముఖ్యమంత్రి అయినా సరే ఎమ్మెల్యే ఎంపీ ఇలాంటి అలాంటి అయినా సరే ఎమ్మెల్యే అయినా ఇలాంటి అయినా సరే ఎవరి గురించి అయినా కానీ ఇట్లా గొప్పగా చెప్తుంది కానీ మనమంతటి మనమే ప్రలోభాలకు లొంగో భయపడో ఏదో కారణం చేతి మనమంతటి మనమే మన వ్యక్తిత్వాన్ని మన క్యారెక్టర్ని మన క్రెడిబిలిటీని మనం బలంగా పెట్టి మనం కాంప్రమైజ్ అయ్యి అటువైపు మనం పోతే మన గౌరవం ఏంది మన వాల్యూ ఏంది మన క్యారెక్టర్ ఏంది మన క్రెడిబిలిటీ ఏంది ఈ ప్రతి ఒక్కరూ రాజకీయాల్లో ఉన్నప్పుడు ఆలోచన చేసుకోవాలి ఈ కష్టం అనేది ఎల్లకాలం ఉండదు డెమోక్రసీ అంటేనే ఫైవ్ ఇయర్స్ మాక్సిమం నీకున్న కష్టకాలం ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఇఫిక్ ఇంచేసి కొడం అని దెన్ యువర్ టైం విల్ కమ్ వన్ షుడ్ ఆల్వేస్ హ్యావ్ ద పేషెన్స్ ఆల్వేస్ హ్యావ్ ద క్యారెక్టర్ అండ్ క్రెడిబిలిటీ విత్ ఆర్ సెల్స్ టు స్టాండప్ అది సాయిరెడ్డికైనా అంతే పోయిన ముగ్గురు ఎంపీలకైనా అంతే ఒకవేళ నువ్వు చెప్తా ఉన్నట్టు ఇంకా ఒకడో ఆరో ఇంకా పోయే కార్యక్రమం జరిగితే వాళ్ళకైనా ఉంటే ఒకటే ఒకటి చెప్తా ఉన్నా వైఎస్ఆర్సీపీ ఈరోజు ఉంది అని అంటే అది వీళ్ళందరి వల్ల లేదు వైఎస్ఆర్సీపీ ఈరోజు ఉంది అనంటే దేవుడు దయా ప్రజల ఆశస్సుల వల్ల వైఎస్ఆర్సిపి ఈరోజు ఉంటారు ఒక లీడర్గా మనం ప్రవర్తించే తీరు తలెత్తుకునే విధంగా ఉండేట్టుగా ఎప్పటికీ ఉంటే ప్రజలు ఎప్పుడూ ఆశీర్వదిస్తారు